ఎందుకు భయపడుతున్నావు, చింతిస్తున్నావు? ఎప్పుడు చూసినా అవిశ్వాసం మాటలు మాట్లాడు, ఏంటి నా బతుకు అయిపోయింది, నా పని అయిపోయింది. ఎందుకు నీకు ఆ అపనమ్మకం? యేసు ప్రభు నీతో లేడా? నేను అమూల్యమైన రక్తం ఇచ్చి కొనుక్కున్నాడే, తన సొత్తుగా చేసుకున్నాడే, నీ హృదయాన్ని తన ఆలయంగా మార్చుకున్నాడే. ఎందుకు భయపడుతున్నావు? ఎందుకు చింతిస్తున్నావు? పౌరుషం. ఏ పౌరుషం ఉండాలి? ఆత్మ సంబంధమైన పౌరుషం. శారీరకమైన పౌరుషం ఎక్కువ. ఏదైనా మాట్లాడితే అరే చచ్చినా వీడితో మాట్లాడు, నువ్వు చచ్చిపోతే ఇంకేం మాట్లాడతావు, నీ బతికి కాదు. ఏముండాలి? నేను పాట పాడలేకపోతున్నాను, నేను వాక్యం చెప్పలేకపోతున్నాను, నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, నేను దేవుడి కొరకు నిలబడలేకపోతున్నాను, ఆ పౌరుషం ఉండాలి. నేను ఒక ఆత్మను సంపాదించలేకపోతున్నాను, లేకపోతే నేను జీవితంలో ఎదగలేకపోతున్నాను, అలాంటి. అంతేగాని ఆడు బాగుపడిందంటే ఏడుస్తూ ఉంటాము. అందుకే నువ్వు ఎప్పుడూ బాగుపడవు. నీకు పౌరుషం ఉండాలి. నేను ఎందుకు డెవలప్ కావట్లేదు, నేను ఎందుకు అభివృద్ధి చెందట్లేదు? అప్పుడు యాకోబు పౌరుషం గలవాడే, మగసిరి గలవాడే పోరాడి ఇశ్రాయేలుగా మారిపోయాడు.